నా ఇలా గ్రామ పంచాయతీలో మీటింగ్ ముందు గుర్తుందా? మనం పోవద్దాయా మరి?
మనమేంద్ర సర్పంచ్, గ్రామ పంచాయతీ మన దగ్గరకు వస్తుంది, రప్పిస్తా. ఏంది కార్యదర్శి, తీర్మానం అయిపోయిందా?
అయిపోయింది.
ఏమైనా సంతకాలు పెట్టేటున్నాయా?
ఉంటాయి కదా.
సాయంత్రం వస్తా పో. చూసినవారా, వచ్చిందా? వస్తుంది.
అవునా, నువ్వు చెప్పింది నిజమైందానా?
అన్నా పేరుకే సర్పంచే మనం.
ఏమైంది?
ఇంకా సంపత్ గాడు ఏందే ఊరోళ్ళంతా సర్పంచ్ సంపత్ గాడు అంటారేమో ఇవన్నీ.
అవు, మనం సర్పంచ్ గానేందే సర్పంచ్ అంటుర్రు.
నేను కూడా చూస్తున్నారా, మూడు నాలుగు మంచి పనులు చేయగానే సర్పంచ్ అనుకుంటున్నాడు. సర్పంచ్ అవ్వాలంటే ఎంత పెద్దదిరా. ఈసారే కాదు ఇంకో పది సార్లు అయినా సరే మనమే సర్పంచ్ అవ్వాలి. కానీ దీనికోసం నేనేం చేయాలనో అది చేస్తా. మన సొంటోనికి కాందాను ఉన్నోళ్ళకేరా ఈ సర్పంచ్ గిరి వచ్చేది, అట్లాంటి వాళ్ళకారా?
అన్నా నువ్వు ఇంటి నుండే రాజకీయం నడిపిస్తున్నావు, ఆ సంపత్ గారిని వడగొట్టానంటే ఎట్లా చేస్తావే?
అరే ఏ పని చేయాలన్నా అక్కడ ఎమ్మెల్యేతో అవుతుంది. ఎమ్మెల్యే కన్నా పిఆర్ఓరా మానవుడి. ఈ సంపద గారు ఎన్ని పనులకు కష్టపడ్డా ఫలితం దక్కేది మనకేరా. అరే రాజు, ఊళ్ళల్లో ఆడాడ ఏడాడ మంచి పనులు చేసిండు సంపద గారు, సోషేద్దాం పారా.
అన్న
దా
అన్నా రాజన్నోళ్ళకి ఇల్లు శాంక్షన్ అయింది కానీ
చెప్తాం మీ. అగో ఎప్పుడు
ఇదేందే?
నమస్తే రాజనా,
నమస్తే అన్న.
మనము ఒకసారి ఎమ్మెల్యేని కలిసి రావాలి.
ఎందుకే అన్న?
నీకు తెలియదా ఇల్లు శాంక్షన్ చేయించిన?
అవ్వ అన్న, నువ్వే శాంక్షన్ చేయించినావు అన్న. అబ్బా
మరి ఎవరనుకున్నా మనమే దగ్గరుండి నీ ఫైల్ ఇచ్చి చేయించిన.
ఎంత మంచిగా అన్న.
పోయేద్దాం పోయేద్దాం సరేనా?
సరే అన్న, పోయేద్దాం అన్న, పోయేద్దాం.
ఓకే మరి ఉంటా.
ఉండన్నా.
అబ్బా, ఈ దెబ్బతోటి సంపదానికి రోగం తిరుగుతుందానా?
అట్లుంటుంది మనతో చూసుకుంటే. రా దగ్గరుండి నేర్పుతున్నావా? అయినా మీ అన్నడివేనరా సర్పంచి మీ సంపద అన్న శరోపాల బట్టి ఇక పేరు.
చేస్తూ నువ్వే పట్టువార్లకి వెనక చేతులు పెట్టుకొని రావాడివి. నువ్వు మంచిగా చేసినాక మాకు ఈ తిప్పలేందుకు? నీ మాట దయ వల్ల వచ్చే సంవత్సరం మా అన్న అవుతాడు కావచ్చు సర్పంచి.
ఏమో ఉత్తి పలక పడుతుంది.
ఏం రూ ఈ మూల మాటలకి ఏం తక్కువ లేదురా బిల్డప్. ఈసారే కాదు ఇంకెప్పుడు మీ అన్నను సర్పంచ్ కానీ నేను కళ కళలాగానే మిగిలిపోవాలి. నడు.
నీ భాగవతం జనాలకు అర్థమైనాడు గప్పుడు ఉంటుంది ఎవరు సర్పంచ్ అవుతారు అన్నది.
లక్ష్మి, ఓయ్, అదే నర్సరీ నుండి ఆటో వస్తుంది, నర్సరీకి ఇచ్చి పంపించాలి. ఇవన్నీ పెట్టెలు అన్నీ వేసి నర్సరీకి పంపి.
ఆ మా పంపితతి ఊరోళ్ళ కోసం పనులు చేస్తుడు పని చేయవా ఇక నువ్వు?
ఎందుకే అట్లెందుకు మాట్లాడుతున్నావే?
వాళ్ళు నీ ఇజ్జత్ తీసినట్టు మాట్లాడుతుర్రు, ఇక నన్ను బంద్ చేయవా?
ఏవలే నా గురించి ఇజ్జ తీసినట్టు మాట్లాడింది ఎవలే? నా నా గురించి పడనోళ్ళు పది రకాలుగా మాట్లాడతారు, అవసరమానే నీకు?
పడనోళ్ళు కాదు చెప్పేది, నువ్వు ఎవరికైతే పనులు చేసినావో గాలే అంటుర్రు. సర్పంచ్ అట సర్పంచ్, సర్పంచ్ తనం సరిపోదా?
వాళ్ళు ఏం తెలియనోళ్ళే, అందుకే ఈ పనులు చేసి పెడుతున్నా నేను. నేనే లేకపోతే ఆ సర్పంచ్ గాడు ఊరంతా దోసుక తింటాడే.
అన్నా మన పక్క పంట రామాపురం మున్సిపాలిటీకి ట్రాక్టర్లు వచ్చినట్టునే మన ఆకునూరుకి ఎందుకు రాలేదు మరి?
అవునారా? నీ మన రికార్డులు అన్ని అన్ని చెక్ చేసి మనకి ఎందుకు రాలేదు చూద్దాం పారా.
పనాడు పోదాంపా.
ఆ పోరి పోరి, బువ్వొద్దు బుగ్గొద్దు, ఆ రికార్డులు చూసుకుంటా ఊరి మీద పడిపోర్రి.
రాయే.
ఏ మళ్ళీ వస్తుంది, ఆగరాదే.
అన్న మొన్న నరేష్ గారు పేపర్ పట్టుకొని తిరిగిగానే అది రాపితే అయిపోగానే నాలుగు పైసలు అనొచ్చు.
వాడిని రా రాపిస్తే సరిపోతుందా? మనకేం చదివియాడా?
బా ఏం చెప్పినా రాదు, పైసా వస్తేనే పని చేయాలి.
అదే అన్న నేను అనేది అదే.
ఏమయ్యా రాహుల్ గిట్లా ఫోన్ చేసినావు?
ఆ మీ ఊళ్ళేక నరేష్ అనే పిల్లగానికి సిఎంఆర్ వచ్చిందే.
నరేష్ అనే పిల్లానికి సీఎంఆర్ వచ్చిందా? అరే అది మనమే పెట్టించినాం,
ఏ నువ్వెందుకు వచ్చినావు? సంపద వచ్చిండు కాదు.
సంపత్ని పంపించిందే నేను కదా.
ఆహా సరే సరే.
మనం చెప్తేనే వాడతాడు, చిన్న చిన్న పనులు ఏమంటే వానికి చెప్తా అన్నట్టు.
మరి ఆ పొలానికి చెప్పుర్రి చెక్కులు తీసుకునే రోజు రావాలని.
సరే సరే వానికి ఫోన్ చేస్తుంది అన్న. మంచిది మంచిది.
సరే.
ఏ వానికి చెక్కులు వస్తున్నాయట్రు, అటు ఇటు చేసి మనమే సెట్ చేసుకోవాలి. ఏంది అర్థమైందిగా?
వదలొద్దన్నా మనం లేదు.
వదిలే పరిస్థితి లేదు. మనం ఉంటే ఊళ్ళో చిన్న చిన్న పనులన్నీ మనమే చేసుకోవాలి. ఏం రా నరేష్ ఎటు పోతున్నావు?
ఎట్లే చిన్న పనుండే బయట.
సీఎంఆర్ పేపర్లు మన సార్కి ఇచ్చినవాటగా, అవి వచ్చినాయి. అరే నరేష్, ఎమ్మెల్యే సార్తో నీ పేపర్ల గురించి ఒకటే కొట్లాడు, ఒక నాలుగు పైసలు ఎక్కువ రావాలని.
అవునా, నా కోసం గంత కొట్లాడినావా? సంతోషమే.
అరే నువ్వు మనోని రా బాయ్, మనోని కాబట్టి తోలే చేస్తారా నేను పని?
సరేరా,
రాత్రి మనోళ్ళు వస్తారు, జర చూసుకో.
సరే అయితే చూసుకుంటా, పోయేస్తాను.
ఓకే ఓకే మంచిది.
అన్న ఎలక్షన్లు దగ్గర పడ్డాయి, ఈసారి ఖచ్చితంగా మనమే గెలుతామే.
గంత నమ్మకం ఉన్నదిరా.
అట్లా అంటావా అన్న? ఇన్ని రోజులు ఆ వీరాగాడు మనం చేసిన పనులన్నీ వాడే చేసిన చెప్పుకున్న ఊరంతా. కానీ మొన్న ఎమ్మెల్యే సాబ్ వచ్చి ఈ పనులన్నీ సంపాద చేసిండని చెప్పుట్లా జనాలంతా మన దిక్కు తిరిగిరన్న. ఈసారి ఖచ్చితంగా మనమే గెలుపు.
అరే పవను, ఎమ్మెల్యే వచ్చి చెప్తాడాను ఈ సర్పంచ్గా నేను గెలుస్తానేమో నాను, అదంతా ఏం కాదురా. మన ఊరు కాదురా, మన ఊరు కోసం మనం చేసుకుంటున్నాం కారా. మనం అది గెలవాలని ఉద్దేశం ఏమున్నదిరా?
అన్న ఇట్లా పదవి లేకుండా ఎన్ని రోజులని చేస్తావే? మొన్నటికి మొన్న గా మొరం కూడా మనమే పంపిస్తే మనమే నిలుపుకుంటిమి. అదే పదవి ఉంటే ఇంకెంత డెవలప్ చేస్తాను మన ఊరును.
వాస్తవమేరా, చేద్దాం అనుకుంటున్నాం కానీ ఏమోరా దీని మీద అయితే అంత ఇంట్రెస్ట్ లేదు. మన ఊరుకు మనం చేస్తున్నాం మన ఆలోచన ఉన్నదిరా, అంతేరా మనకు.
అన్న నువ్వు గట్ల ఏం ఆలోచించకు, ఈసారి ఖచ్చితంగా మళ్ళీ పోటీ చేయి, నువ్వే గెలుస్తావు గంతే.
బాబు నమస్తే.
నమస్తే నమస్తే.
బాబు బాబు ఈ ఒక్కసారి చూడండి, సర్పంచ్గా నీలేమో నేనే నిలబడుతున్నా. మన ఊరికి ఎంతో సేవ చేసిన ఆ సేవని గమనించుకొని నన్ను ఈ ఒక్కసారికి నన్ను క్షమించి గెలిపియండి బాబు.
సరే, తప్పకుండా
బాబు ఇది ఒక్కసారి ప్లీజ్ బాబు, నేను ఖచ్చితంగా మన ఊరిని ఇంకా డెవలప్మెంట్ చేస్తా.
మళ్ళొకటి మళ్ళొకటి.
తప్పకుండా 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 తప్పకుండా.
ఎగ్జాక్ట్లీగా మంచిగా మంచిగా ఒక అభివృద్ధి చేద్దామని అభివృద్ధి చేస్తా, చేయాలి బాబు. బాబు thanks బాబు.
ఇంటి మీదకి అప్పులోళ్ళు వచ్చిర్రు. జనాలు రాజకీయాలని ఒక ఎకరం అమ్మినవు, ఆ మళ్ళా ఇంకా ఇంకేమన్నా అమ్మేడుతున్నదా చేసేడుతున్నదా? ఆహా, ఇంకా మూడెకరాల మీద పడ్డదా నీ కన్ను? ఇప్పటికే ఒంటి మీద నేను ఒట్టి పుస్తకం తాడేసుకొని తిరుగుతున్నా, బంగారంది బ్యాంకులో కుదబెట్టినవు. ఇంకా మూడెకరాలు అమ్మి ఉన్న ఇల్లు అమ్మి మమ్మల్ని ఆగం చేద్దాం అనుకుంటున్నావా? అట్లా ఆగం చేసేది ఉంటే చెప్పు, నాకు మా పిల్లలకి ఇంత విషయం పెట్టు, అప్పుడు నీ ఇష్టం వచ్చినట్టు ఊరేగు. అసలు నిన్ను కాదు అనాల్సింది, కార్యదర్శిని అనాలే. పైసలు రాకున్నా కానీ పనులన్నీ చేపించి నిన్ను అప్పుల పాలు చేసిండు.
ఆయన ఎందుకు అంటున్నావు అట్టిగా? ఆయనది ఈ ఊరు కాదు పల్లె కాదు, అయినా నాలుగు లక్షలు అప్పు తెచ్చి పెట్టిండే.
అట్లయితే ఇద్దరు కలిసి ఏదైనా గంగ చూసుకొని గంగలో దుంకుర్రి.
అన్న నువ్వు గిట్ల చేసుడేందన్నా, ఇంత ధైర్యంగా ఉంటుంది నువ్వు గిట్ల చేస్తే మా పరిస్థితి ఏందన్నా?
ఈ చిన్న విషయాన్ని చచ్చుడేందన్నా, బతుకుండి కొట్లాడదామన్నా. మేము అంతలేమాయా నీకు?
చూడు వదినే, ఒకప్పుడు ఊరు జనాలు అర్థం చేసుకుంటలేరని బాధపడ్డావు, ఇప్పుడేమో అప్పులోళ్ళు పీడిస్తురని బాధపడతాను. అదినే అన్న ఊరికిచ్చిన మాట కోసం అప్పులు తీసుకొచ్చి ఊరి ఉన్న పనులన్నీ చేసిండు. ఈ ముచ్చట అప్పులోళ్ళకి ఏమెరక వదినే, చూసిన జనాలకేరక. అదినే మీ మధ్యలో ఏం లోళ్ళు జరిగిందో మాకు తెలియదు, మీ మధ్యలకు రావద్దు వదినే. అన్న మీద ఉన్న ప్రేమ కొద్దీ ఈ ముచ్చట చెప్తాను ధైర్యం చేసు. ఎంత మంచోడు వదిలే, అసోటోడు బాయిగడ్డకు చచ్చిపోతా అనుకున్నాడు. వదిలే అన్న ఎప్పుడు ఒక మాట చెప్తుండే, అరే మీ వదిలేరా నా బలం అని. కానీ ఇలా మీరు ఆయన బలహీనత అయ్యారు, ఆయన బలహీనత అయ్యారు వదిలే అయ్యారు.
సర్పంచ్ గారు ఏం చేసినా ఊరు జనాల కోసమే చేసిండు, అది ఊరు జనాలకు తెలుసు. దానికోసం మీరిద్దరు గొడవ పడకుర్రి. ఊరు జనాలు ఎప్పటికైనా సర్పంచ్ గారు ఎంబడి ఉంటారు. దీనికి అంతటి కారణం మేమే అంటారు కదా, దీనికి రెండు రోజులలో నేను పరిష్కారం చూపిస్తాను.
ఊరోళ్ళ మీద ప్రేమ కొద్దీ నువ్వు అప్పులన్నీ తీసుకొచ్చి ఇవన్నీ చేసినావు కదా, దాని గురించే మన పిల్లలకు ఏం మిగలకుండా అవుతుందని నేను నీ మీద కోపానికి వచ్చినయ్యా. ఈ ఊరోళ్ళకి నీ మీద గింత ప్రేమ ఉందని నాకు తెలియదయ్యా.
లక్ష్మి, నేను కూడా అప్పులలో చాలా దూరం పోయినానే. వాస్తవానికి ఈ అప్పులకి నేను ఎట్లా బయటపడుతున్నాను.
అయ్యా మీరంతా ఊరు పెద్ద మనుషులు. సంపత్ అన్న సర్పంచ్ కాకముందు ఊరికి ఎంతో సేవ చేసిండు. అదే సర్పంచ్ అయినాక ఇంకెన్ని చేసిండు మీరు చూస్తూనే ఉన్నారయ్యా.
గ్రామ పంచాయతీలో నిధులు లేకున్నా బయట అప్పులు తీసుకొచ్చి చేసిండు మన, మీకు తెలుసు కదా అదంతా.
అవునవును అయ్యా, ఆ అప్పులు ఆయన పానానికి గండమైన అయ్యా. నిన్న చచ్చిపోదామని వేయండి అలా బాయికాడికి మేము వెతికి వెతికి పోయేసరికి ఆయన దొరికితే ఆయన బదిలాడి బావాళ్ళు ఇంటికాడ అప్ప చెప్పినాం. ఇలా మిమ్మల్ని పిలిచి మీతో మాట్లాడతాం అయ్యా, మీరే ఏదన్నా చేయాలి సార్. ఇక్కడ ఎప్పుడు సార్
చెప్తానా?
ఊరు కొరకు సాయం చేసిన సోపతి మనం ఉండకపోతే ఎట్లుంటుంది? ఆయనకు ధీమానం ఉండాలి, ఉంటేనే బతుకు.
మేము అందరం ఉంటాం.
అందరం ఉంటాం.
అయ్యా, ఊరు కోసం సేవ చేసినందుకు ఇప్పుడు మీరు అంతా ఆయన అన్నులు అంటున్నారు. అన్న ఇన్ని రోజులు బాధపడ్డావు కానీ ఊరు మొత్తం మేము పడి ఉంది, నీకు ఎందుకే బాధ?
మీతోటే ఉంటుంది,
బాబు అందరు
నీతోటే ఉంటుంది దేనికైనా.
అరే సంపతి, నువ్వు గ్రామంలో సర్పంచ్గా గెలిచిన కాంచి గ్రామానికి వెలుగైంది అప్పులు తెచ్చి మొత్తం అప్పులలో కూలిపోయినావు. నువ్వు చచ్చిపోతాను అనుకున్నావట, మేము అందరం వచ్చి నిన్ను కాపాడినావు. నువ్వు ఎక్కడ అప్పులు తెచ్చినా మేమందరం నీకు సాధించి మేము ఆడ సంతకం పెట్టమన్నా పెడతాం, నేను కాపాడుకుంటాం.
హలో, వస్తానా?